హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం ఇరవైవ అధ్యాయం. ఓ జనక మహారాజా, మరలా ఇట్లు అడిగాను. మునీంద్ర, సర్వ పాపలను నశింపజేయు మరియు సౌభాగ్యప్రదమగు కార్తీక మహత్యమును మరియు వినవలెనను కోరిక గలదు కాన చెప్పుము. వశిష్ఠులు ఇట్లు పలికెను, రాజా వినుము. కార్తీక మహత్యమును గురించి అగస్త్యమునికిని ఆత్రి మహామునితో జరిగిన సంవాదం ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరమైనది. దానిని నీకు చెప్పెదను. ఆత్రి మహాముని ఇట్లు పలికెను, అగస్త్య మునీంద్ర, లోకత్రయోపకారము కొరకు కార్తీక మహత్య బోధకరమైన హరికథను చెప్పెదను వినుము. అగస్త్యుడు అడిగెను, విష్ణుంశ సంభూతుడైన ఆత్రి మునీశ్వర, సద్ధర్మ శ్రవణమును కార్తీక మాసం కీర్తించబడినది. కార్తీక మాస ధర్మమును వినగోరితినిగాన చెప్పుము. ఆత్రిముని ఇట్లు చెప్పెను, ఓ అగస్త్య మునీంద్ర, బాగు బాగు, నీ ప్రశ్న పాపనాశనకరం. నీవు హరికథ సందర్భమును జ్ఞాపకం చేసితివి, చెప్పెదను వినుము. కార్తీక మాసంతో సమానమైన మాసము లేదు, వేదముతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్యముతో సమానమైన ఉల్లాసము లేదు, హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసమందు స్నానము, దీపదానము, హరి పూజయు చేయువాడు ఇష్టార్థమును పొందును. విష్ణు భక్తి వలన కలియుగమందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మి, విజ్ఞానము సర్వత్రా విజయము పొందుదురు. ఈ విషయమును గురించి పూర్వ చరిత్ర ఒకటి కలదు. త్రేతాయుగమందు అయోధ్యాధిపతియు సూర్యవంశ సంభూతుడు పురంజయుడును ఒక రాజు కలడు. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మ మార్గమందు ప్రవర్తించి తర్వాత ఐశ్వర్యవంతుడై బుద్ధి నశించి దుష్టపరాక్రమయుక్తుడై మహాశూరుడై సత్యమును శౌచమును విడిచి దేవబ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియును హింసకుడైను బంగారమును దొంగిలించు అనితో స్నేహము కలిగి ఇష్టుడై కూడి ఉండెను. రాజు ఈ ప్రకారముగా అధర్మపరాయణుడు కాగా అతని సామంతరాజులు కాంబోజ కురురాజాదులు అనేక మంది సింహబలులతో కూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్పుటులు అను నాలుగు రకముల సేనలతో వచ్చి అయోధ్య పట్టణం చుట్టూ చెరుకు పానకమునకు తేనె తీగల తేనెటీగల వలె శిబిరాలతో చుట్టుకునిరి. పురంజయుడు విని శీఘ్రముగా చతురంగ బలములతో పట్టణము నుండి బయటకు వచ్చెను. పురంజయుడు నారిని బిగించి ధనుర్బాణాలతో ధ్వజముతో స్వయం ప్రకాశమానమును అన అనేక దిగ్విజయములను చే చేసి నదియు సశాస్త్ర పురీతమును మహాచక్రయుతమును మంచు గుర్రములతో కూడి నది అయిన నా సూర్యదత్త రథం ఎక్కి గజరథ తురంగ పదాదులు నేడి చతురంగ బలములతో పురద్వారము నుండి శత్రు సైన్యములో ప్రవేశించి బేరితూర్య నినాదములను, శంఖ గోముఖ నాదములను, ధనుష్ట కాయధ్వనులను ఒక్కమారుగా ఉరుములు చప్పుడు వలె ధ్వనించెను. కార్తీక పురాణం ఇరవయో అధ్యాయం సంపూర్ణం. హరిహర మహాదేవ శంభో శంకర. ఈరోజు కార్తీక స్వామివారం కదా, స్వామివారిని ఇలా అభిషేకించుకుని ఉసిరి దీపాలతో, పిండి దీపాలతో పూజను చేసుకున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కార్తీక పురాణం వీడియోని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నానండి.